మీరే గమనించండి మీరే అందరూ గమనించమని కోరుస్తా ఉన్నా మీరే గమనించండి జగన్ను పథకాల్లో కొట్టలేరు జగన్ను పాలనలో పనితీరులో కొట్టలేరు జగన్ను పల్లెకు చేసిన మంచిలో కొట్టలేరు జగను జగన్ను పిల్లలకు చేసిన మంచిలో కొట్టలేరు జగన్ను రైతులకు అందించిన రైతు భరోసాలోనూ కొట్టలేరు గ్రామాల్లో తెచ్చిన రైతు భరోసా కేంద్రాల్లోనూ కొట్టలేరు జగన్ను అక్క చెల్లెమ్మలకు చేసిన మంచిలో మేలులో కొట్టలేరు జగన్ను హాతల పట్ల చూపించిన అనురాగంలో కొట్టలేరు ఆ హా తాతల గౌరవాన్ని కాపాడటంలో కూడా జగన్ను కొట్టలేరు జగన్ను డిబిటీలో అంటే బటన్లు నొక్కడంలో జగన్ను కొట్టలేరు ఏ రంగాన్ని తీసుకున్నా జగన్ మంచి లే మంచి చేయలేదు అని వీళ్ళు చెప్పలేరు జగన్ కంటే తమ పద్నాలుగేళ్ళ పాలనలో వారు జగన్ కంటే మంచి చేశాము అని చెప్పి కూడా వాళ్ళు చెప్పలేరు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి బ్రాండ్ జగన్ మరి బ్రాండ్ వైఎస్ఆర్ మరి బ్రాండ్ కడప మరి బ్రాండ్ పులివెందలను కొట్టాలనుకుంటున్న మీరందరికీ ఓటు ద్వారా గుణపట్ట గుణపాఠం చెప్పడానికి మీరంతా మీరంతా సిద్ధమేనా పులివెందుల అభివృద్ధికి ఈ ఐదేళ్లలో ఏం చర్యలు తీసుకున్నామో నాలుగు మాటల్లో అవి కూడా వివరిస్తా పులివెందుల ప్రజల చిరకాల కోరిక కనిపిస్తా ఉన్నా మెడికల్ కాలేజ్ నాన్న కలలుగన్నా మెడికల్ కాలేజ్ ఈరోజు నాన్న బిడ్డగా ఈరోజు పులివెందుల ప్రజలకు మొన్ననే మెడికల్ కాలేజీలో హాస్పిటల్ ను అంకితం చేశాం ఈ జులైలో ఈ జులై ఆగస్టులో మెడికల్ కాలేజీని కూడా అంకితం చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వబోతా ఉన్నా పులివెందుల మోడల్ టౌన్ ప్రాజెక్టులో భాగంగా పట్టణాన్ని ఎలా మార్చుకుంటూ వస్తా ఉన్నామో మీ అందరికీ కూడా కనిపిస్తానే ఉంది జిఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ లో భాగంగా తొమ్మిది వందల కోట్ల రూపాయలతో కాలేటివాకు స్వామర్ కాలేటు వాగు సామర్థ్యాన్ని పెంచి కరువు పీడిత చక్రాయపేట మండలానికి నీటిని అందించే పనులు కూడా దాదాపుగా పూర్తయిపోవచ్చాయి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో గతంలో ఎప్పుడూ కూడా మూడు నాలుగు టీఎంసీలకు మించి నీళ్లు ఎప్పుడూ కూడా స్టోర్ చేయలేని పరిస్థితిని మారుస్తూ మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఆ గ్రామాలకు సంబంధించిన ఆర్ అండ్ ఆర్ పరిహారం దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయలు చెల్లించి రెండు వేల ఇరవై నుంచి క్రమం తప్పకుండా చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ లో పది టీఎంసీల నీటిని క్రమం తప్పకుండా ప్రతి ఏటా నింపుతూనే వండు నింపుతూనే వస్తూ నువ్వు వస్తున్నాం రైతులకు మంచి జరిగిస్తూ పైడిపాలెం రిజర్వాయి ఆరు టీఎంసీల పూర్తి సాయం పూర్తి కెపాసిటీతో నింపేలా చర్యలు కూడా తీసుకున్నాం యురేనియం బాధిత గ్రామాలతో పాటు లింగాల వేముల వేంపల్లె మండలాలకు తాగునీరు సాగునీరు ఇవ్వటానికి ఏకంగా వెయ్యి కోట్ల రూపాయలతో ఎర్రబల్లి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము వేగంగా కూడా పనులు జరుగుతా ఉన్నది మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఓటర్ గ్రిడ్ ద్వారా నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు తాగునీటి తాగునీటిని సప్లై చేసే కార్యక్రమం దాదాపుగా పూర్తయిపోయింది పులివెందలలో స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ క్యాంపస్ ను కట్టడం పూర్తి చేసి ఆ క్యాంపస్ ను ప్రారంభించడం కూడా అయిపోయింది ఇదే ఏపీ కాల్లో ఇదే ఏపీ కాల్లో న్యూటెక్ సైన్సెస్ పరిశ్రమతో పాటు వైఎస్ఆర్ వ్యవసాయ కళాశాల ఉద్యానవన కళాశాలను కూడా నెలకొల్పడం జరిగింది ఆదిత్య బిర్లా గార్మెంట్ పరిశ్రమ కూడా పులివెందులకు తీసుకురావడం జరిగింది అనేక సార్లు కేంద్రంతో మాట్లాడి జాతీయ రహదారులు గ్రీన్ ఫీల్డ్ హైవే ప్రాజెక్టులో ఈరోజు పులివెందల్లో కనిపిస్తా ఉన్న కార్యక్రమాలు కూడా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరుగుతా ఉంది పులివెందల్లో కొత్త బస్ స్టాండ్ పులివెందల్లో క్రికెట్ స్టేడియం వంటివి పులివెందల్లో పార్కులు వంటివి మీరంతా కూడా చూస్తూ ఉన్నారు మొత్తంగా దాదాపుగా ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఈ యాభై ఎనిమిది నెలల్లో నియోజకవర్గ అభివృద్ధి పనులు వేగంగా జరుగుతూ మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్నాయి ఇవన్నీ కాక ఇంటింటికి ఇంటింటికి మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోవడం ఎక్కడ లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా పంపించిన నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి పంపించిన సొమ్ము అక్షరాల మరో రెండు వేల అరవై తొమ్మిది కోట్ల రూపాయలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా కేవలం ఈ పులివెందుల నియోజకవర్గంలో మన పులివెందులలో నవరత్నాల పథకాల లబ్ధిని అందుకున్న వారు ఎన్ని గడపలో తెలుసా ఎన్ని గడపలో తెలుసా ఏకంగా తొంభై నాలుగు పాయింట్ నాలుగు శాతం గడపలకు ఈ రోజు మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నాకు చెల్లె మన కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం జరుగుతా ఉన్నా పరిస్థితులు కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే జరిగింది